మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవాళ ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నాని చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు ఆరు తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే తప్పటి నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవాళ ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నాని చూపించాడు మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాలు అధ్యక్ష రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు ఆరు జిల్లాలు గుంటూరు కృష్ణ అప్ టు వెస్ట్ గోదావరి కృష్ణ ఆయకట్టకు సంబంధించి మొత్తం ఆయకట్టే అయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి మనం వెళ్ళి అడిగిన వెంటనే ఒక అడుగు ముందుకు వేసి తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునే దానికి ఒప్పుకున్నారు తన రాష్ట్రం నుంచి తన బౌండరీ నుంచి నేను తీసుకునే దానికి ఒప్పుకున్నారు తెలంగాణ శాసనసభ గౌరవ సభ్యులందరికీ నేను మనవి చేసేదంటే ఆ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాడు వాళ్ళ ఏరియా నుంచి వాళ్ళ బౌండరీ నుంచి వాళ్ళ నీళ్ళు మనకిస్తుండు కేసీఆర్ గారికి మన ధన్యవాదాలు చెప్తున్నాను ఏం సార్ మీరు ఇది స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఇంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ శాసన సభలో శాసన సభలో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్ళకి పోవాల్సిన నీళ్లు వాళ్ళకి పోవాల్సిన నీళ్లు మనకిస్తున్న విషయం మేము ఆన్ రికార్డ్ వీడియో చూపెట్టినాం స్పీకర్ సార్ ఆన్ ద వన్ సైడ్ ఆన్ వన్ సైడ్ కేసీఆర్ గారు ఆంధ్రాకి మనకి రావాల్సిన కృష్ణా నదీ జలాలు గ్రావిటీ ద్వారా రావాల్సిన నీళ్లు గ్రావిటీ వాళ్ళు తీసుకుపోతుంటే నిశ్శబ్దం కూడా కాదు జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు చేస్తారు కృష్ణా నదీ జలాలలో మీరు అన్యాయం చేసినారు ఇది చాలా విచిత్రంగా ఉంది మరి సరే మీరు ఎవరైనా అది గోదావరి జలం కాదు కాదు కృష్ణానది జలాలు ఒకసారి జాగ్రత్త జాగ్రత్త వినండి జాగ్రత్తగా వినండి తెలంగాణ నుంచి కిందికి వాల నీలు వదిలితే అది నుంచి మన రాష్ట్ర పరిస్థితి అధ్యక్షారు ఏమీసంటే ఆ పరిస్థితి ఈ రోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి ఆ ఆవ చూపించాడు. వరక సంబంది కేసీఆర్ గారు అడుగు ముందుకు వేసి మెగ్నానిమస్గా మెగ్నానిమస్గా తెలంగాణ నీళ్లు మనకిస్తుండు అని ధన్యవాదాలు చెప్తున్నాడు మీరు యావత్ స్పీకర్ సార్ త్రూ యూ ఐ విష్ టు యునో క్లారిఫై టు ఆల్ ద మెంబర్స్ టు ఆల్ ద మెంబర్స్ అండ్ టు ది ఎంటైర్ తెలంగాణ పబ్లిక్ అండ్ తెలంగాణ ఫార్మర్స్ మేము అప్పీల్ చేస్తున్నాం మేము తెలంగాణ ప్రాజెక్ట్స్ అప్పజెప్పడానికి సిద్ధంగా లేము మీరు బయట రాజకీయం ఏ దుష్ప్రచారం చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు మీరు నల్గొండలో సభ పెట్టుకోండి ఎక్కడ సభ పెట్టుకోండి చేసిన తెలంగాణకు చేసిన అన్యాయం కృష్ణా నదీ జలాలు కృష్ణానదీ జలాలు మీరు మోసం చేసిన కృష్ణా రివర్ వాటర్స్ ఆంధ్రప్రదేశ్ దొంగలిస్తే మీరు కోఆపరేట్ చేసిన మీరు నల్గొండబోయే ముందు తెలంగాణ ప్రజల నుంచి కృష్ణానది జలాల్లో మీరు మోసం చేసినందుకు అన్యాయం చేసినందుకు క్షమాపణ గౌరవని చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నారు నౌ ద డిస్కషన్ ఆన్ గవర్నమెంట్ రెజల్యూషన్ హరీష్ రావు గారు ధన్యవాదాలు అధ్యక్ష మా రిక్వెస్ట్ ఒకటే ఉంటే అధ్యక్ష మీకు లెటర్ కూడా ఇచ్చాం వ్రాతపూర్వకంగా ప్రభుత్వము సత్యదూరమైనటువంటి ప్రజెంటేషన్ ఇచ్చారు మేము కూడా ప్రజెంటేషన్ ఇవ్వడానికి వాస్తవాలు వివరించడానికి సిద్ధంగా ఉన్నాము మాకు కూడా ప్రజెంటేషన్కి అవకాశం